మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుర్తూరు గ్రామ పంచాయతీలో ఈ నెల పద్నాలుగున జరగనున్న సర్పంచ్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏర్పుల లలితను ఎంపిక చేసిన పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు.
నా పేరు ఏర్పుల లలిత. గుర్తూరు గ్రామం సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నుకున్న యశస్విని రెడ్డి గారికి, హనుమన్ల ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఊరు గ్రామ గ్రామ కార్యకర్తలకు అలాగే అధ్యక్షులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, యశస్విని రెడ్డి గారిని భారీ బడ్జెట్తో గెలిపించినట్టుగా నా వంతున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉంచుకుంటూ, నా మీద నమ్మకంగా ఉంచుకుంటూ నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మా భార్య పేరు ఏర్పుల లలిత. మా భార్యను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నుకున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, అలాగే పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు కోరుకుంటున్నాం. అలాగే మేడంను మేము మా ఎంతో దయ ఉంచి సర్పంచ్ అభ్యర్థి మాకు ఇచ్చినందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే గుర్తూరు ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, గుర్తూరు గ్రామంలో మేము సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికైనాక అందరికీ కావాల్సిన మా మౌలిక సదుపాయాలు కలగజేస్తామని, అలాగే గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండేలా మా వంతు కృషి చేస్తామని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అలాగే మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం.